Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైఎస్ వివేక సంబంధించి ఆయన యొక్క హత్యకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేశారా లేదా, చంపించారా లేదా, దానికి సంబంధించి కూడా ఏపీ home minister anitha అయితే కొన్ని షాకింగ్ కామెంట్ చేశారు. ఇంతటికి ఏం చేశారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాజీ మంత్రి ys vivekananda reddyకి సంబంధించినటువంటి కేసుకు సంబంధించి కావచ్చు, లేదా వైఎస్ఆర్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చంపించలేదనేసి కూడా ప్రమాణం చేయగలరా అంటూ కూడా ఆమె తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మాజీ చైర్మన్ yv subba reddy ఆయనకి సంబంధించి కూడా హోంమంత్రి వంగలపూడి anitha అయితే సవాలు విసిరారు. నిజంగా వైవి సుబ్బారెడ్డికి దేవుడి మీద భక్తి ఉంటే శ్రీవారు లడ్డు ప్రసాదం తయారీలో కూడా కల్తీ నెయ్యి వినియోగించి ఇంతటి దుర్మార్గానికి పాల్పడేటువంటి వారా అనేసి కూడా ఆమె నిలదీశారు సుబ్బారెడ్డి గారిని. అలాగే ఉండవల్లిలోని చంద్రబాబు నివాసం వద్ద శనివారం ఆమె విలేకరుల సమావేశంలో కూడా మాట్లాడారు. ఈ ఘటనకు సంబంధించి లోతుగా విచారణ జరిపి బాధ్యులపైన కూడా కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామనేసి కూడా ఆమె యొక్క స్పష్టమైతే చేశారు. అలాగే బయట మార్కెట్లో ఆవు నెయ్యి 700 రూపాయల నుంచి కూడా 1000 రూపాయల వరకు ఉంటే అలాంటి దాన్ని 300 నుండి 320 రూపాయల వరకు సరఫరా చేయడం ఎలా సాధ్యం అనేసి కూడా ఆమె అయితే కొన్ని ప్రశ్నలు అయితే అందులో ఒక అనుమానాన్ని కూడా ఆమె వ్యక్తం చేశారు. దీన్ని బట్టి కల్తీ జరిగింది వాస్తవమేనని కూడా తెలుస్తుందని కూడా చెప్పుకొచ్చారు. అంటే ప్రసాదాన్ని కల్తీ చేసి 40 సార్లు స్వామి మాల వేసుకున్నటువంటి అంటే వేసుకున్న ఏంటి ఉపయోగం అంటే కల్తీ చేసి స్వామివారి ప్రసాదాన్ని కల్తీ చేసినా కానీ మేమేదో పరమ భక్తులం అన్నట్టుగా కూడా 40 సార్లు స్వామి వారి మాల వేసుకున్న ఉపయోగం ఏంటనేసి కూడా హోంమంత్రి అయినటువంటి anitha గారు ధ్వజమెత్తారు. అయితే మాజీ మంత్రి రోజా దర్శనం టికెట్లు అమ్ముకున్నారని, గత ప్రభుత్వంలో మాజీ మంత్రి రోజా శ్రీవారి దర్శనం టికెట్లు అమ్ముకోవడానికి anitha ఆమె అమ్ముకుందనేసి కూడా ఆరోపణ అయితే చేశారు. దానికి సంబంధించి కూడా విచారణ కూడా చేపట్టేటువంటి అవకాశం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఎన్డీడీబీ రిపోర్టు గురించి కూడా సమాధానం చెప్పకుండా జగన్ కొత్త కథలు అయితే అల్లుతున్నారు. గత 5 ఏళ్ల పాలనలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు లడ్డు నాణ్యంగా లేదనేసి కూడా, అలాగే పరిమాణం తగ్గిందనేసి కూడా భక్తులు ఫిర్యాదులు చేస్తున్నా అలా చేసినా కానీ ఆయన పట్టించుకోలేదని, శ్రీవారి పైన అపచారం చేశారు కాబట్టి వైసీపీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా 11 సీట్లకు మాత్రమే పరిమితమయ్యారనేసి కూడా ఆమె దుయ్యబట్టారు. ఇంకా ఇలాగే చేస్తే పూర్తిగా కనుమరుగయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుందనేసి కూడా, అది 100% జరుగుతుందనేసి కూడా anitha గారు అయితే పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. anitha గారి కామెంట్స్ సంబంధించి కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.